ఆ సూపర్ గా అటు ఇటు బాగానే చేస్తున్నాడు. కాకపోతే ఒక రౌండ్ తిరిగితే ఇంకా సూపర్ గా ఉంటుందా. అందరి దగ్గరికి అందరి దగ్గరికి అంతే. అద్దుగో అద్దుగో మరి చిన్న పెద్ద చెల్లెలందరికీ మరి మన గ్రామానికి పెద్దలు కూడా నమస్కారం చేస్తున్నాడు మనవాడు. అయితే కర్ర మీద కోసం భారతముడు
Production.
బాగానే అవుతుంది.
Shivam Mane Shekhar exclusive.
ఓయ్ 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 తేడండి పాప ఉల్లాసం లేదు. మన పిల్లలు చెల్లు కొడతాగా సూపర్గా ఉండేది. ఆ అద్దుగా అద్దుగా హైట్ ఆ అదే అదే.
Production.
అరే ఇంకా కర్ర మీద బాగోదన్న. రింగ్ రింగ్ లోకి హంగ్లీలా చోట రింగ్ మే ఏ ఉసురుకు నాకుతుంటే అరే యార్ కింద కిందకి పెట్టు, రింగ్ కిందకి పెట్టు. కింద అది అలా అలాగా. వాయమ్మ రెండోది రెండోది రెండోది
Mane Shekhar exclusive.
కుతురు హడరాదు. వా పెద్ద దొంగలాగుంది ఇది. ఏదైనా కింద పెట్టుకుంటే డబుల్గా రెండు రావాల, రెండు డబుల్గా రెండు. కుతురా కుతురా ఇరక్కపోయాడు మావాడు, ఇరక్కపోయాడు రా, ఇరక్కపోయాడు రా. వెనక్కి ముందు తీసేశాడు రా. అరే రే చిక్కు తీశాడు చూడు. కుక్క తీసురా కుక్క తీసుకురా, నిప్పులు దూకిద్దాము. ఎట్టేటి మేడ తిప్పుతున్నావా?
D J Shabbir.
అది అది ఇంకోసారి నమస్కారం అందరికీ, గ్రామరందరికీ ఇంకొకసారి నమస్తేనా. అరే అరే మంచిది మంచిది. ఏడు ఇటు తీసుకురా, ఇటు తీసుకురా, ఇలా తీసుకురా. ఈడ కొట్టేసి ఈడ నాకు కాడ కట్టేసి అంతలో ఇదిగో కుక్క ఒకటి ఉంది. నువ్వు దాన్ని కట్టేసి అంతలో కుక్కను కాదు నా కోతిని తీసుకురా, పెద్ద కోతిని. ఆ మరి ముప్పై కేజీల బరువు ఉంటుంది పెద్ద కోతి. మరి ఆ కోతిని మైదానం తీసుకొచ్చేసి అది బాగా చేస్తుంది circus. ఇప్పుడు కుక్క దూకేస్తుందా? ఒక్కొక్క అడుగు ఇరవై అడుగులు పైకి దూకాల. మరి పరిగెత్తనా? వారు లాస్ట్ రాజు కింద కాదు. అబ్బో ఓరి ఇంకా పైన ఇంకా ముప్పై. ఇదిగో ఒక్కొక్క అడుగు ఇరవై అడుగులు పైకి రావాలి. మరి పరిగెత్తు, ఇక పరిగెత్తు. దూకాడు దూకాడు అమ్మాయి. అలాగే నేను కొద్దిగా పైకి అమ్మా, అది ఇంకా నంద్యోహం.
ఊరి నాయన, ఊరి నాయన, ఊరి బాబలా కర్ర వాళ్ళకి ముడి తగులుతుందిరా. ఓ ఎత్తు సరిపోలేదంటావా? ఏదమ్మా ఉన్న వాళ్ళకి చేయి పైకి లేపండి తమ్ముడు. అత్తుగా ఇప్పుడు చూసుకో మరి, ఆ ఎత్తు సరిపోతుందా? ఏమైంది?
ఆ ఎత్తు మీ వాళ్ళిద్దరు కొట్టానన్నా.
ఓయమ్మ, ఉన్న కాడికి వాళ్ళే మాకు పొడుగోలు. ఇంకా ఏంటి వైరెత్తు?
ఆ ఎత్తు లేదా?
ఆరు ఇప్పుడు పరిస్థితి ఆ ఎత్తు మీద దూకు సరిపోతుందా మనకి? అలా ఆ ఎత్తు మీదకి వచ్చేసే, జాగ్రత్తగా వచ్చేసాయి. నేను తీన్మార్ పెడతా, తీన్మార్ తీన్మార్. ఇది వద్దు, ఇది వద్దు, తీన్మార్ పెడతా నేను.
ఆ కొంతకాడు పెద్ద తీర్మానం కొట్టినామన్నా మేము.
ఏమైందా? అప్పుడే దూకినావా?
ఎప్పుడో కొట్టినామా?
ఏ ఆగిరి పిల్లలు నరసాచంగుడు తమ్ముడు పైకి వచ్చాము నిజంగా? ఏ అటు సరిగ్గా చూడు, బాగా రాలేదండి మీరు. తమ్ముడు నిజం వచ్చారా పైకి? కొంతకాడ బ్రహ్మాండంగా మీరు పైనుంచి రాలేదంటారా? ఎట్టపోయారు మరి? మరి చూడు ఇంకోసారి చూద్దాం. పేరు తీన్మార్, కింద వచ్చి తీన్మార్. సాయి సాయి. ఏయ్ నా బండకాడే ఎయ్యర వాడికి. మరి ఎలకలాగా బొక్క దూరిపోయారు కదా ఇద్దరు. అన్నా అయితే రింగులు పట్టుకో మరి, రింగులు పట్టుకో మరి.